Hello my dear friends, ఈ చిన్ని మ్యాటర్లో ఎంతో నిగూఢమైన అర్థం దాగి ఉంది. చాలా బాధాకరం కలిగించేదనమాట. సంతోషకరమైంది ఏమీ కాదు ఇది. చాలా బాధ అనిపించింది. అందుకనే ఇట్లాగా మాట్లాడాలనిపించి నేను ఈ వీడియో చిన్ని వీడియో చేసుకుని పెట్టుకుంటున్నాను. ముందు మ్యాటర్ ఏంటో చదివి మీకు వినిపిస్తాను. అల్మారా తెరిచి చూశాను. ఒక మృతదేహం కనిపించింది. దాని పేరు పుస్తకం. మృతదేహం అంట. దానిని ఎవరు చంపారని తెలుసుకున్నాను. మొబైల్ అని తెలిసింది. మృతదేహం అంటే పుస్తకాన్ని పుస్తకాన్ని ఎవరు చంపేశారు అని తెలుసుకుంటే మొబైల్ అని తెలిసిందట. అల్మారాలో ఒక మృతదేహం కనిపించింది. దాని పేరు పుస్తకం. దర్యాప్తులో హంతకుడు మొబైల్ అని తేలింది. చూసారా ఎంత మారిపోయిందో కాలం అన్నదానికి ఇది ఉదాహరణ అనమాట. అందరూ కూడా పుస్తకాలు చదవటం చాలా వరకు మానేశారు. ఎవరో పుస్తక ప్రియులు ఉన్నారు, చదివేవాళ్ళు చదువుతున్నారు, కానీ నేనే మానేశానండి చదవటం. అన్నీ మొత్తం నేను ఆడియో వింటమే అయిపోయింది. ఒకానొకప్పుడు భగవద్గీత చదివేదాన్ని. ఇంకా అంతకుముందు ఎప్పుడో పెళ్ళి కాకముందు, పెళ్ళైన కొత్తల్లో కూడా ఎక్కువ నవల్స్ చదివేదాన్ని. యద్దనపూడి సులోచనారాణి అట్లాగా బాగా అటువంటివన్నీ చదివేదాన్ని. ఆ తర్వాత స్వామి వివేకానంద బుక్స్ కొంచెం పెద్దదాన్ని అయ్యాకను, సాయిబాబా జీవిత చరిత్రలు, ఇంకా గురు చరిత్ర, ఇటువంటివన్నీ అనమాట. ఇంకా రామాయణం, మహాభారతం, భాగవతం ఇవన్నీ టీవీల్లో చూడటమే తప్ప నేను కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకుని చదివింది లేదు. ఎవరైనా ఇస్తే చదవటమేను, అలా ఉండేది. ఇంకా లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ పుస్తకాలు కొనుక్కుని చూసి చదివి అవన్నీ మళ్ళా గుళ్ళల్లోకి వెళ్ళి గ్రూప్ చాంటింగ్ చేయటం, అన్నీ చదివితేనే కదా చూసి వస్తుంది వస్తాయి అవి. గుళ్ళో కూడా అందరం కలిసి చూసుకుని చదవటం, నేను నాకు నచ్చినవన్నీ మళ్ళా నా స్వహస్తాలతోటి నేను రాసుకుని జిరాక్స్ కాపీలు తీసుకుని అవన్నీ మళ్ళా గుళ్ళో అందరికీ ఇచ్చి అందరి చేత చదివించటం, ఇన్ని చేసిన దాన్ని ఇప్పుడు మొత్తం మానేశాను. ఏమీ అసలు రిటర్న్గా అన్నది ఏదీ లేదు, చదవటం లేదు, రాయటం లేదు, ఏదీ లేదు. అన్నీ వినటం వినటం, కళ్ళతోటి చూడటం అంతే. అలా మారిపోయింది పుస్తక పఠనం అన్నదే లేకుండాను. ఎంతమంది మారిపోయారో కదా. అందుకని ఇది ఈ ఈ చిన్న మ్యాటరు నాకు చాలా బాధ అనిపించింది. ఎన్ని కథలు ఉంటాయో ఇప్పుడు ఈ మ్యాటర్ని బేస్ చేసుకుని నేను చెప్పాలంటేను. చా ఇలాగ ఎవరు మానద్దు అని మాత్రం చెప్పాలనిపిస్తుంది. నాకు ఇప్పుడు డెబ్భై రెండేళ్ళు. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు విడిచిపెట్టకండి పుస్తక పఠనం. బెస్ట్ ఫ్రెండ్ బుక్కే కదా అంటున్నారు. ఎవరున్నా లేకపోయినా ఒక బుక్కు, అది ఏదైనా ఆధ్యాత్మికత కావచ్చు, సరదాగా జోవియల్గా ఉండే కావచ్చు, నవల కావచ్చు, ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి బాగుంటుంది కదా, అలా కావచ్చు. పుస్తక పఠనం ఉన్నవారు మాత్రం ఎప్పటికీ మానద్దు.